శ్రీమాత్రే నమః. భగవద్బంధు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. మాఘమాసం పరమ పవిత్రమైన మాసం. మాఘమాసంలో పంచమి తిథి సరస్వతీదేవికి చాలా చాలా ప్రీతికరమైంది. మదన పంచమి, శ్రీ పంచమి అని అంటూ ఉంటాము. ఈ పంచమి తిథి రోజు సాక్షాత్కారంగా జగదాంబిక జగన్మాత మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి జగదాంబిక జగన్మాత చదువుల తల్లి సరస్వతీదేవి అనుకూలమైన రోజు. ఈ రోజున ఎప్పుడు ప్రారంభమైంది అని గనక రెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి మూడవ తేదీ సోమవారం రోజు పది గంటల పదిహేను నిమిషాల వరకు ఈ తిథి ఉంటుందన్నమాట. సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథి రోజున మనము జరుపుకోవడం పండుగలు కానీ, తిథివార నక్షత్ర యోకరణాలు కానీ జరుపుకోవడం చాలా పవిత్రమైన రోజు. పౌర్ణమి తిథులు అయితే సాయంకాలం చూసుకోవాలి. ఇవైతే మామూలుగా ప్రాతకాలమున ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథి రోజు ఇదన్నమాట. ఈ రోజున విద్యాభ్యాసం గురించి నూతనంగా అక్షరాభ్యాసము జరిపించుకోవడం చాలా శ్రేయస్కరమైన రోజు. అంతేకాకుండా ఈ రోజున మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, లక్ష్మీదేవికి ఒకవేళ అందుబాటులో సరస్వతీదేవి లేకున్నా గృహం నందు సరస్వతి ఆరాధన జరిపించవచ్చు. సరస్వతీదేవికి నారింజ కలరన్నా తెలుపన్నా ప్రీతికరమైనవి. ఈ వస్త్రాలు సమర్పించడము అమ్మవారికి, లేకుంటే కనుక శక్త్యానుసారంగా విద్యార్థులకి బుక్కులు, పెన్నులు పంచిపెట్టడం మంచిది. ఈ రోజున ఓం శ్రీ సరస్వత్యై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పైగా విద్య ఎవరైతే అభ్యసిస్తూ ఉన్నారో, అంటే ప్రతి ఒక్కరు చదువుకుంటూ ఉంటాము, ఈ ఒక్క మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా గృహం నందు రేపు సూర్యోదయానికి ఆచరించారనుకో గృహం నందు విద్య అనుకూలంగా ఉంటుంది. విద్యే లక్ష్మి. విద్య ఒకటి ఉందనుకో ఏడిపోయినా బతకగలుగుతాం మనం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, గౌరీ అనుగ్రహాలు ఉన్నాయనుకో అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహం కావాలి, దాంతోపాటు విద్య అనుకూలంగా ఉండాలి. ఈ రోజున మదన పంచమి అని అంటూ ఉంటాము. ఈ పంచమి తిథి రోజున ఎవరైతే భక్తి భావకంగా సరస్వతీదేవి ఆరాధన కానీ, లక్ష్మీదేవి ఆరాధన కానీ, గౌరీదేవి ఆరాధన కానీ, కాళీ ఆరాధన కానీ చేయడం చాలా చాలా పవిత్రమైన రోజు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఖచ్చితంగా జగదాంబిక జగన్మాత సరస్వతీదేవిని కృపాకటాక్షాలు మనపై ఉండాలని ఓం శ్రీ సరస్వతే నమః అనే మంత్రాన్ని పఠించండి. ఎవరైతే భక్తి భావకంగా పఠిస్తూ ఇంట్లో గృహానికి గృహంలో కూడా ఆచరించవచ్చు. దేవాలయం వెళ్ళని పక్షంలో కూడా గృహంలో కూడా ఆచరించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున భక్తి భావకంగా ఆచరించండి. విద్య రావాలని చెప్పేసి ఈ రోజున చాలా ఆలయాలలో కూడా నాలుకపై బీజాక్షరాలు రాస్తూ ఉంటారు. ఆ అక్షరాలు రాస్తే కనుక అది కూడా రాపించుకోండి, అనుకూలంగా అవుతుంది. శ్రీమాత్రే నమః.